నాగర్ కర్నూలు జిల్లా సర్వతోముఖాభివృద్ధికి జిల్లా యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు కృషి చేయాలని రాష్ట్ర అబ్కారీ, సాంస్కృతిక, పర్యాటక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు. మంగళవారం ఉదయం నాగర్ కర్నూలు పట్టణంలోని ఎస్జేఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా పరిషత్ చైర్మన్ శాంతకుమారి అధ్యక్షతన నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి రాష్ట్ర మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
క్యాన్సల్ కాలేదు. నేను ముఖ్య కలెక్టర్ గారు కూడా డిస్టర్బ్ చేస్తా ఉన్నాను. You kindly enquiry about it and kindly cancel as early as possible. ఇంకోటి మీరు అవి ఇచ్చింది కూడా ఏంటంటే forest department and tribal department ఇద్దరు జాయింట్ వెంచర్, ఇద్దరు కలిసి ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇచ్చారు. This is not correct, ఇది unfair. You kindly cancel as early as possible. This my request.
Land లేని సర్వే నెంబర్ ఒకటి ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే వర్క్ ప్రోగ్రెస్ ఉన్నాయో మీ అగ్రిమెంట్ నార్మల్గా సబ్స్టేషన్ కంప్లీట్ కావడానికి అగ్రిమెంట్ పీరియడ్ ఎంత ఉంటుంది?
3 months sir, 3 months.
3 months.
అవును
మిగతా 8 ఎప్పుడు స్టార్ట్ అయినాయి? ఎప్పుడు శాంక్షన్ అయినాయి?
సార్. సింగోటం 2021లో స్టార్ట్ అయింది శాంక్షన్. సింగోటం 2021లో శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు మొత్తం 10లో 2 స్టార్ట్ కాలేదన్నారు, 8 ఏమో స్టార్ట్ అయినారు.
సార్, అవును సార్.
దానిలో మీ అగ్రిమెంట్ ఎంత అంటే 3 మంత్స్ అన్నారు. మరి 3 మంత్స్లో కంప్లీట్ కావన్నప్పుడు, ఇన్ని సంవత్సరాలు కంప్లీట్ కానప్పుడు why your board has not cancel the agreements? Why they are not kept in black listing? ఎందుకు చేయలే? కరెక్ట్ గారు send all the proposals, review చేస్తారు. సపరేట్గా ఎలక్షన్ రివ్యూ చేసి నేను కూడా యాజ్ ఎ మినిస్టర్ కూడా సపరేట్గా will have a review on electricity board in the next 1 week లోపల. Only electricity board, morning 10 to evening 5.
నల్లబెల్ల. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటికైనా కేసు తీయండి. తీసి నిజంగా పీడీ యాక్ట్ పెట్టాలంటే సర్పంచ్ మీద పెట్టండి, మీ డిపార్ట్మెంట్కు మంచి పేరు వస్తుంది. ఓకే.
అలాగే.
గౌరవ ఎమ్మెల్యే.